కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర జరుగుతోందా? ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర చేస్తున్నారా అంటే అవుననే అంటున్నారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. siddaramaiah సర్కార్ను కూల్చివేసేందుకు కుట్ర జరుగుతోందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలు కర్ణాటక రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి.
కర్ణాటకలో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై రెండున్నరేళ్లు అవుతున్నా సర్కార్ స్థిరంగా ఉందన్న విశ్వాసాన్ని మాత్రం ఏనాడూ ఇవ్వలేకపోయింది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ 135 సీట్లను సాధించి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం స్థిరంగా ఉందనే విశ్వాసాన్ని ఏమాత్రం కలిగించలేకపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి సరిపడా ఎమ్మెల్యే సీట్లు ఉన్నా ప్రభుత్వం స్థిరంగా ఉందనే ధీమాను కలిగించలేకపోవడానికి ఏ ఒక్క విషయమూ కారణం కాదు. ఓవైపు ముఖ్యమంత్రి పీఠం కోసం పోటీ, మరోవైపు మంత్రి పదవుల ఆశావహులు, పీసీసీలో పదవుల పందేరం, వీటికి తోడు గ్యారంటీ పథకాలతో ప్రభుత్వంపై ఆర్థిక భారం వంటి సమస్యలను ఎదుర్కొంటూ వస్తోంది siddaramaiah సర్కార్. ఈ విధంగా కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఏ క్షణంలో అయినా siddaramaiah సర్కార్ కూలిపోవచ్చనే అనుమానాలను వ్యక్తమవుతూనే వస్తున్నాయి. కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ క్షణమైనా కూలిపోతుందని, ఎప్పుడు ఏమైనా జరగొచ్చనే వ్యాఖ్యలు విపక్ష నేతల నుంచి వస్తే పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సొంతంగా మెజారిటీ సీట్లున్నాయి. సీఎం పదవి విషయంలో పోటీ ఉంటే అది అధిష్టానం నేతలకు సర్ది చెప్పుకుంటుంది. అదే సమయంలో పీసీసీ పదవులు, మంత్రి పదవులు అన్నీ కూడా చిన్న చిన్న సమస్యలే. వాటిని చర్చల ద్వారానో లేదా బుజ్జగింపుల ద్వారానో పార్టీ అంతర్గతంగా పరిష్కరించుకుంటుంది. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటి అంటే, ఇలాంటి అభిప్రాయాలను కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో కీలక నేత ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా వ్యక్తం చేస్తే అది ఖచ్చితంగా తీవ్రంగా పరిగణించాల్సిన విషయమే అవుతుంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వాలను కూల్చాలన్న కుట్ర జరుగుతోందని ఆ పార్టీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేని ఆరోపణలు చేయడంతో ఇప్పుడు దీనిపై కర్ణాటకలో మాత్రమే కాదు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా కాంగ్రెస్ ప్రభుత్వాలను కూల్చే పనిలో ఉన్నారని ఖర్గే ఆరోపించారు. ఈడీ, సీబీఐలతో కాంగ్రెస్ నేతలపై దాడులు చేయిస్తూ కాంగ్రెస్ పార్టీని చిన్నాభిన్నం చేయాలన్న లక్ష్యంతో మోదీ, అమిత్ షా కదులుతున్నారంటూ ఖర్గే అనుమానాలు వ్యక్తం చేశారు. కర్ణాటక రాష్ట్రంలోనూ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర జరుగుతున్నట్లు తన వద్ద సమాచారం ఉందని పేర్కొన్న ఖర్గే, మనపై విశ్వాసంతో ఘన విజయాన్ని అందించిన ప్రజలకు సేవలందించే అవకాశాలను కోల్పోకూడదు అంటూ పార్టీలో దెబ్బతింటున్న సమన్వయాన్ని మల్లికార్జున ఖర్గే గుర్తు చేశారు. ముఖ్యమంత్రి siddaramaiah, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మధ్య కొనసాగుతున్న పోరును ఖర్గే ఈ సందర్భంగా పరోక్షంగా ప్రస్తావిస్తూ మన మధ్య ఎన్ని అభిప్రాయ భేదాలున్నా పార్టీ కోసం కలిసి కట్టుగా ఉండాలని వారికి హెచ్చరించారు. తమకు అధికారం ఉంటేనే ఏదైనా సాధించగలమని కర్ణాటక రాష్ట్ర నేతలకు ఖర్గే హితవు పలికారు. గత నెలలో ఢిల్లీతో పాటు అహ్మదాబాద్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశాలకు కర్ణాటక ముఖ్యమంత్రి siddaramaiah, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ సహా పలువురు కీలక నేతలు హాజరయ్యారు. ఆ సమావేశంలో లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, సోనియా గాంధీలతో పాటు మల్లికార్జున ఖర్గే, రణ్దీప్ సింగ్ సుర్జేవాలా తదితర అగ్రనేతలంతా కర్ణాటక నేతలకు ఈ రాజకీయ కుట్రలపై కాస్త గట్టిగానే హెచ్చరించారు. ప్రతి చిన్న అంశాన్ని రాజకీయం చేస్తూ కాంగ్రెస్ సర్కారును అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ అగ్రనేతలు గుర్తు చేశారు. ఇందులో భాగంగానే కర్ణాటకలో అమలు చేస్తోన్న గ్యారంటీ పథకాలపై తొలుత దుష్ప్రచారం చేసినా ప్రజల మద్దతుతో ఈ సమస్య నుంచి బయటపడ్డామని కాంగ్రెస్ అగ్రనేతలు రాష్ట్ర నేతలకు గుర్తు చేశారు. ప్రస్తుతం కులగణన సమీక్షకు సిద్ధమైన కాంగ్రెస్ పైన ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపణలు చేస్తున్నట్లు ఖర్గే హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ కులగణన ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం చేయాలని చూస్తున్నట్లు ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను ఖర్గే ఈ సందర్భంగా గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే హెచ్చరికలతో కర్ణాటక కాంగ్రెస్ పార్టీలో పునరాలోచన మొదలైంది. సీఎం డీకే శివకుమార్పై విరుచుకుపడే కె రాజన్న, సతీష్ జార్జీ హోలీ బృందం ఇకపై సంయమనంతో ఉండాలన్న సూచనలు అధిష్టానం నుంచి అందాయి. ఇటీవల కాలంలో అనారోగ్యంతో కారణంగా పార్టీపై దృష్టి సారించని ముఖ్యమంత్రి siddaramaiah ఇకపై ఖర్గే సూచనలతో మరింత జాగ్రత్త పడుతున్నట్లు తెలుస్తోంది. ఓవైపు ముడా కుంభకోణం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటోన్న siddaramaiah పార్టీలో అంతర్గత సమస్యలు, నేతల మధ్య విభేదాలు తగ్గించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు మోదీ, అమిత్ షా కుట్ర పన్నుతున్నారనే ఖర్గే హెచ్చరికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో కీలక నేతల మధ్య సమన్వయం కుదర్చాలనే యోచనలో siddaramaiah ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఖర్గే ఆరోపించినట్లు కర్ణాటకతో పాటు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోని సర్కార్లను కూల్చాలని మోదీ, అమిత్ షా కుట్ర పన్నుతున్నారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి విపక్షాల విమర్శలకు తావివ్వకుండా ఉండేలా, అదే సమయంలో ప్రభుత్వానికి ఏ విధమైన నష్టం జరగకుండా చూసుకునేలా తమ పార్టీ నేతలను ఖర్గే మరింత అలర్ట్ చేశారనే విషయం మాత్రం స్పష్టమవుతోంది.
కర్ణాటకతో సహా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూల్చేందుకు ప్రధాని మోదీ, అమిత్ షా కుట్ర పన్నుతున్నారని మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలపై దేశ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.